నిన్న సభ ఏదైతే ఉందో జయకేతన సభ అని చెప్పి చిత్రాడలో, ఎక్కడైతే పిఠాపురం పక్కన అక్కడ చిత్రాడలో చేశారు. నాగబాబు గారు మాట్లాడుతూ ఎవరైతే పవన్ కళ్యాణ్ గారికి సంబంధించి మేము గెలిపించాం అని అనుకుంటున్నారో నిజంగా అంత లేదు, ఎవరైతే పిఠాపురం ప్రజలు కానీ ఓటర్లేమో ఆయన్ని గెలిపించారు అని చెప్పి ఆయన మాట్లాడుతున్న పరిస్థితి. ఆ గెలుపు కారణం పవన్ కళ్యాణ్, అదేవిధంగా పిఠాపురం ఓటర్లు. ఎవరన్నా నేను గెలిపించాను అని అనుకుంటే మాత్రం వాళ్ళ కర్మ అంటూ వర్మనే అన్నారు అని చెప్పి సోషల్ మీడియా మొత్తం మాట్లాడుతున్నారు. నిజంగా ఎలా చూస్తారు సార్ ఈ అంశాన్ని? ఈ వ్యాఖ్యలు నిజంగా వర్మ గురించి చేసినాయి అంటే ఏం చెప్తారు?
అంటే ఇప్పుడు ఆయన నిన్న అది సందర్భమా అసందర్భమా అని అనుకున్నప్పుడు నాగబాబు పిఠాపురంలో జరుగుతున్నది కాబట్టి అక్కడి నుంచే పవన్ కళ్యాణ్ ఎన్నికయ్యాడు కాబట్టి అక్కడ ఓటర్లతో ఉద్దేశించి నేను మాట్లాడుతున్నానని ఆయన స్పష్టంగా చెప్పాడు. చెబుతూ ఆ మాట అన్నారు. అంటే ఓటర్లు ప్రభావితులయ్యి జనసేన పార్టీకి ఓటేశారు, పవన్ కళ్యాణ్ మీద అభిమానంతో ఓటేసి గెలిచారు అని, అంతేగాని ఎవరైనా మా వలన గెలిచారు అనుకుంటే వాళ్ళ కర్మ అనేటువంటి పద్ధతిలో మాట్లాడాడు. ఒకటి ఇక్కడ అంటే తెలుగుదేశం కార్యకర్తల్లో కానీ కొంతమంది నాయకుల్లో కానీ ఇటు జనసేనను అటు బీజేపీని కూడా చిన్న చూపు చూస్తున్నారు. అది కరెక్ట్ అయితే కాదు. కూటమి ప్రభుత్వం మీరు ఎన్నికల ముందు పొత్తు, ఇది ఎన్నికల తర్వాత కాదు. ఎన్నికల ముందు పొత్తు ఏర్పడింది, పొత్తులో భాగంగానే సీట్లు పంచుకున్నారు. సరే, ఇక్కడ బీజేపీ ఓట్లు ఉన్న చోట తెలుగుదేశానికి వేశారు, తెలుగుదేశం ఓట్లు బీజేపీకి వేశారు, అలాగే జనసేన ఓట్లు తెలుగుదేశం వేశారు, తెలుగుదేశం వాళ్ళు జనసేనకి వేశారు. ఆ చాప్టర్ అయిపోయింది. అయిపోయిన తర్వాత మంచి మెజారిటీ మూడు పార్టీలు వచ్చాయి. వచ్చినప్పుడు ఇక తెలుగుదేశం కార్యకర్తలు మా వల్లనే మీరు గెలిచారు అనేటువంటి పద్ధతిలో జనసేన కార్యకర్తలను కానీ నాయకులు కానీ చిన్న చూపు చూడడము, కొన్ని చోట్ల తగాదాలు పెట్టుకోవటము, తెలుగుదేశం వాళ్ళు జనసేన వాళ్ళ మీద తిరుగుబాటు చేయటం, అన్ని పనులు మాకే జరగాలి, మేము చెప్పిందే జరగాలి అనేటువంటి పద్ధతిలో గొడవలు పడడం, ఇవన్నీ మనం చూస్తున్నాం. చూస్తూ ఉన్నప్పుడు ఇంకా మనం పిఠాపురం వరకు మాట్లాడుకున్నప్పుడు ఏంటంటే, మరి చంద్రబాబు నాయుడు గారు వర్మ గారికి ఏం చెప్పారో మనకు తెలీదు, కన్విన్స్ చేశాడు, ఆ సీట్ ఆయన వదులుకున్నాడు, పవన్ కళ్యాణ్ గారికి ఇచ్చారు, ఆయన గెలిచారు. గెలిచిన తర్వాత అక్కడ తెలుగుదేశం కార్యకర్తలు ఎందుకు అసంతృప్తి ఒప్పుకున్నారు, వర్మ గారు కూడా ఎన్నికల్లో తిరిగారు, గెలిచారు. కానీ ఏమైపోయింది, చంద్రబాబు నాయుడు గారు కూడా ఆయనకి ఏం హామీ ఇచ్చారు వర్మ గారికి, మరి ఎమ్మెల్సీ అన్నారు, మొన్న ఎమ్మెల్సీ ఇవ్వలేదు. పోనీ ఇంకోటి ఏదైనా పదవి ఆశించారా, ఇస్తున్నారా అంటే అది కూడా ఏం క్లారిటీ లేదు ఇప్పటి వరకు. దాని వలన అక్కడ ఉన్నటువంటి తెలుగుదేశం కార్యకర్త అంటే ప్రత్యేకించి వర్మ యొక్క ఆయనకు అనుకూలంగా ఉన్నటువంటి తెలుగుదేశం వాళ్ళు ఖచ్చితంగా ప్రశ్నిస్తారు, మనకు అన్యాయం జరిగిపోయింది, ఏం చేశాడు చంద్రబాబు, ఈయన పవన్ కళ్యాణ్ రావటం వల్ల కదా, లేకుంటే మీరు గెలిచేవాళ్ళు, మీరు మంత్రి అయ్యేవారు అని మాట్లాడుతున్నారు కదా. ఇన్ని ఛాన్సులు ఆయనకు పోయినప్పుడు కొంచెం వాళ్ళకు బాధ ఉంటుంది, కోపం కూడా ఉంటుంది. కానీ అధినాయకుడు సర్ది చెప్పుకోవాలి, అధినాయకుడు న్యాయం కూడా చేయాల్సిన అవసరం ఉంది. ఎవరు? చంద్రబాబు నాయుడు గారు. కానీ ఈ ఎపిసోడ్లో వాళ్ళు అక్కడ మా వల్లనే మేమే గెలిపించాము, మేము లేకపోతే ఎలా గెలుస్తాడు అనేటువంటిది కూడా వాళ్ళు అక్కడ గట్టిగా మాట్లాడుతున్నారు. మొన్న కూడా ఎమ్మెల్సీ ఇవ్వలేదని కూడా మా వల్లనే గెలిచాడు, మేము సీటు పోగొట్టుకున్నామని కూడా మాట్లాడారు. సో అది వాళ్ళ దృష్టికి వచ్చింది, పవన్ కళ్యాణ్ గారి దృష్టికి, నాగబాబు గారి దృష్టికి. సో నాగబాబు గారు దాన్ని జీర్ణించుకోలేక, అసలు ఓటర్లు ఓటు వేస్తేనే కదా మేము గెలిచాము, కాబట్టి మీరు మీ వల్లనే మేము గెలిచాము అని అనుకోవటం అనేది అది కరెక్ట్ అయిన పద్ధతి కాదు అన్నట్టు ఆయన మాట్లాడాడు. వాళ్ళు అలా ఆ లైన్లో వెళ్ళకూడదు. ఈయన కూడా ఆ మాట నిన్న అనాల్సినటువంటి అవసరం అయితే లేదు నా అభిప్రాయం. ఎందుకంటే ముందు ఇప్పుడు అసలే వాళ్ళు ఆయనకు అన్యాయం జరిగిపోయిందని వాళ్ళు బాధపడుతూ కోపంతో ఉంటే ఇంకా దాని మీద ఇంకా అగ్ని మీద ఏదో ఆజ్యం పోసినట్టు ఇంకా ఈయన అలా ఆ మాట అలా అనేసి, అది నిజంగా అక్కడ ఉన్నది వర్మ ఒకటే, ఆయన ఎవరి మీద చెప్పినా ఎవరి మీదో కాదు, ఆయన మీదనే చెప్పాడు అనేది క్లారిటీ క్లియర్గా ఉంది. అదేమి దాపరికం ఏం కనపడలేదు అక్కడ.
ఓకే సార్, అంటే ఆయన వేరే రకంగా చెప్పినా ఎవడన్నా అనుకుంటే మీ కర్మ అంటే ఇండైరెక్ట్గా వర్మ నీ కర్మ అని చెప్పాడు అని చెప్పు. అంటే చాలామంది సోషల్ మీడియాలో టీడీపీ నాయకులు కూడా మాట్లాడుతున్నారు, మీ వాడికి మీరే గౌరవం ఇచ్చుకోకుండా ఇంకోటి గౌరవం ఇవ్వటం లేదని ఏడుపులు ఎందుకు, ముందు మీ వాడికి మీరు గౌరవం ఇచ్చుకుంటే ఎదుటి వారికి కూడా ఇచ్చే అవకాశం ఉంటుంది. అంటే ఇండైరెక్ట్గా ఎమ్మెల్సీ ఇచ్చినట్టయితే అంటే ఒక రకంగా జనసేన పార్టీ పిఠాపురంకి సంబంధించి ఆయన ఎమ్మెల్సీని అడ్డుకుందని కూడా ఒకటి నడుస్తుంది. కాబట్టి ఫస్ట్ టీడీపీ వాళ్ళు ఆయనకి ఎమ్మెల్సీ ఇచ్చుంటే బాగుండేది. ఇండైరెక్ట్ గా వర్మని చెప్పకనే నువ్వు వైసీపీలోకి వెళ్ళిపో అని చెప్పే ప్రయత్నం అనుకోవచ్చా, లేకపోతే వర్మకి అటు వెళ్ళే అవకాశం ఏమైనా ఉందా అంటే ఏం చెప్తారు గురుగారు?
అసలు వైసీపీ అవుట్డేటెడ్, మనం మాట్లాడుకోవాల్సిన అవసరం లేదు.
అవును, అట్లా అంటారా?
ఇప్పుడు తెలుగుదేశం వాళ్ళు ఎవరు ఒకవేళ ఎవరైనా తెలివి తక్కువ వెళ్ళారు అంటే ఏ ప్రయోజనం ఉండదు. అక్కడికి వెళ్ళి ఊరికే బెదిరించడానికి పోవాల్సిందే. బెదిరించి ప్రయోజనం ఏముంది, ఉండి సాధించుకోవాలి. ఇప్పుడు వర్మ అయినా కూడా ఆయన గ్రూప్ వాళ్ళు మనుషులైనా కూడా అక్కడ పార్టీలో ఉంటూ సాధించుకోవాలి. ఇప్పుడు అవకాశం రాలే, మళ్ళీ ఇంకోసారి వచ్చే అవకాశం ఉంటుంది, రాకుండా ఎట్లా పోతుంది? అవకాశాలు వస్తూనే ఉంటాయి కదా. కాకపోతే ఏంటి ఇక్కడ ఏంటంటే మరి ముగ్గురికి తెలుగుదేశం పార్టీ వాళ్లకు ఎమ్మెల్సీ పదవులు ఇచ్చినటువంటి చంద్రబాబు నాయుడు గారు, సరే ఒకటి బీజేపీ ఒకటి జనసేన అనుకున్నప్పుడు ఆ ముగ్గురులో ఒకరికి ఇవ్వడానికి అవకాశం ఉంది. మరి అక్కడ ఏమి వాళ్ళు ఆలోచించారో నాకైతే తెలియదు ఇవ్వకుండా పోవటానికి కారణం. ఒకవేళ ఆయనకి ఇస్తే అంటే రాజకీయ కారణాలు, అంతర్గత కారణాలు ఏమైనా ఉండొచ్చు. ఒకవేళ పవన్ కళ్యాణ్ గారే లేకపోతే ఆ పార్టీకి సంబంధించిన వాళ్ళే వర్మ గారికి ఇస్తే ఎమ్మెల్సీ అవుతే అక్కడ డామినేట్ ఎవరు చేస్తారు? డిప్యూటీ సీఎంగా ఉంటూ అక్కడ ఎమ్మెల్యేగా డిప్యూటీ సీఎంగా ఉంటూ ఉన్నటువంటి పవన్ కళ్యాణ్ మీద చెక్ పెట్టినట్టు అవుతుందే లేదా?
అవును, ఇండైరెక్ట్ గా. అవును.
ఇండైరెక్ట్గా. పోనీ రేపొద్దున వర్మ గారికి ఎమ్మెల్సీ ఇస్తే మంత్రి పదవి అడగరని ఏమైనా గ్యారెంటీ ఉందా? పోనీ మంత్రి పదవి ఎవరు ఎమ్మెల్సీగానే ఉంటాడు అనుకోండి, తన సొంత ఊరు అక్కడ ఉంటున్నాడు. రెండోది, మేము గెలిపిస్తే గెలిచాడు పవన్ కళ్యాణ్ అనేటువంటిది వాళ్ళ మనసులో ఉన్నప్పుడు అక్కడ ప్రతి విషయంలోనూ, అంటే అభివృద్ధి విషయంలో కానీ, ఏదైనా కార్యకర్తలకు పనులు చేసేటువంటి విషయంలో కానీ వర్మ డామినేట్ చేయడని గ్యారంటీ ఏం లేదు కదా. అలా డామినేట్ చేస్తే మళ్ళీ ఇరు వర్గాలు తగాదాలు పెరుగుతాయి, అక్కడ విపరీతంగా పెరుగుతాయి. ఇప్పుడు అక్కడ ఆయన గెలవడము, పవన్ కళ్యాణ్ డిప్యూటీ సీఎం కావడం వలన ఆయన యొక్క కార్యకర్తల బలం కూడా అక్కడ పెరిగింది, సామాన్యంగా ఏం లేదు.
అవును. ఇంకోటి ఏంటంటే సార్, మనకు ఇప్పుడు పెండెం దొరబాబు ఎవరైతే ఉన్నారో మొన్నటిదాకా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి పనిచేసిన వ్యక్తి, ఆయన ఇప్పుడు అక్కడికి వచ్చాడు. ఇప్పుడు చూస్తే బలం, ఎందుకంటే ఒకవేళ వర్మ లేకపోయినా కానీ పవన్ కళ్యాణ్ తన సొంత చరిష్మా మీద అవ్వచ్చు, జనసేన ఇప్పుడు పెండెం దొరబాబు వీడితో కలిపితే ముందుకెళ్లే అవకాశాలు లేకపోలేదు అంటారా మీరు?
అది కూడా ఆలోచన చేయాల్సిన అవసరం ఉంది కదా. ఇప్పుడు లేని సమస్య కొత్తగా వస్తుందేమో అని ఇప్పుడు కూటమిలో ఉంటూ జనసేన తెలుగుదేశం వాళ్ళ తగాదాలు పెరిగిపోతే నష్టం ఎవరికి? కూటమికే కదా.
కూటమే నష్టం కదా.
అటు తెలుగుదేశానికి నష్టమే, ఇటు జనసేనకు నష్టమే కదా. అందువలన మరి అలా ఏమైనా ఇప్పుడే వాళ్ళలో వ్యతిరేకత భావన ఉంది కదా, అలా అవకాశం ఇస్తే ఇంకా వ్యతిరేకత పెంచుకొని లేని తగాదాలు వస్తాయేమో అని చెప్పి ఉండొచ్చు కూడా అని అంటారు. చంద్రబాబు నాయుడు గారు చెప్పి ఉండొచ్చు తెలీదు.